Friends, welcome to Light and Little Lamb Telugu channel. ప్రతి క్రిస్మస్కి మనం ఒక విషయం వింటూనే ఉంటాము. జ్ఞానులు యేసు ప్రభువులకు బంగారమును, సాంబ్రాణిని, బోళమును అనే మూడు కానుకలు తీసుకువచ్చారని. కానీ ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, ఎందుకు కేవలము మూడు మాత్రమే, ఇంకా వేరేవైనా ఎందుకు కాదు? ఎందుకంటే ఆ మూడిటిలో ఒక గొప్ప రహస్యం దాగి ఉంది. అలాగే యేసు ప్రభు వారు ఎందుకు బెత్లెహేమ్ అనే చిన్న పట్టణంలోనే పుట్టారు? ఇది కూడా ప్రవచన నెరవేర్పేనా? ఈ రెండు విషయాల గురించి బైబిల్ వాక్యముల ద్వారా తెలుసుకుందాం రండి. జ్ఞానులు ఎందుకు మూడు కానుకలు మాత్రమే తీసుకొచ్చారు? మత్తయి సువార్త 2వ అధ్యాయం 11వ వచనంలో తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును, సాంబ్రాణిని, బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. బంగారం రాజాదికి రాజుకు గుర్తు. బంగారం రాజ్యానికి, మహిమకు సంకేతం. ఈ కానుక ద్వారా యేసు ప్రభు వారిని రాజాది రాజుగా, నిజమైన రాజుగా వారు తెలియజేశారు. సాంబ్రాణి దైవత్వానికి గుర్తు. ఇది ధూపంగా దేవాలయాల్లో ఉపయోగించేవారు. యేసు ప్రభు వారు దేవుడు, ఆయన ఆరాధనకు పాత్రుడు అని మనము చూస్తాము. బోళమును త్యాగానికి గుర్తు. ఈ కానుక యేసు యొక్క భవిష్యత్తు త్యాగానికి సంకేతము. మార్కు సువార్త 15వ అధ్యాయము 23వ వచనములో దీనిని ద్రాక్షారసంతో కలిపి సిలువపై యేసు ప్రభు వారికి నొప్పికి నివారణగా అర్పించారు. ఆయన దానిని నిరాకరించారు. యేసు మరణం గురించి మాట్లాడుతుంది. ఆయన లోక పాపాల కొరకు అర్పించబడిన పరిపూర్ణమైన ప్రాయశ్చిత్త బలిగా మారుతాడని ముందే చెబుతుంది. అయితే ఎందుకు మూడు మాత్రమే? ఎందుకంటే దేవుడు జ్ఞానుల ద్వారా యేసు ప్రభు వారి మూడు స్వభావాలను ప్రపంచానికి ప్రకటించారు. బంగారము రాజులకు రాజుగా, సాంబ్రాణి దైవత్వముగా, బోళము రక్షకుడుగా. వాళ్ళు తీసుకువచ్చిన కానుకలు యేసు ప్రభు వారు ఎవరో స్పష్టంగా చెప్తున్నాయి. ఇవి సాధారణమైన కానుకలు కావు. దేవుని ప్రణాళికలో పూర్వం నుంచి సిద్ధపరిచిన ప్రవచనాత్మక కానుకలు. బెత్లెహేములో యేసు ప్రభు వారు ఎందుకు జన్మించారు? యేసు పుట్టిన పట్టణము చిన్నది మరియు సాధారణమైనది. అయితే దేవుడు ఎందుకు అక్కడనే జన్మనిచ్చారు? దీనికి పాత నిబంధనలో స్పష్టమైన ప్రవచనం ఉంది. మీకా గ్రంథము 5వ అధ్యాయము 2వ వచనము, బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను. యేసు ప్రభువారు పుట్టక ముందే, అంటే 700 ఏళ్లు ముందే దేవుడు ప్రకటించారు, మెస్సియా బెత్లెహేములోనే పుడతారు. లూకా సువార్త 2వ అధ్యాయము 4 నుండి 6 వరకు మరియమ్మ మరియు యోసేపు గారు సర్వే కోసము ప్రయాణం చేయాల్సి వచ్చినప్పుడు దేవుని ప్రణాళిక ప్రకారం వాళ్ళు బెత్లెహేముకు చేరుకున్నారు. అయితే ఎందుకు బెత్లెహేమే? బెత్లెహేము ఒక చిన్న పట్టణము, వినయ విధేయతలకు ప్రతీక. యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చిన విధానం చాలా ఆశ్చర్యము అయినది. ఎందుకంటే యేసు ప్రభు వారు సర్వశక్తిమంతుడు అయినప్పటికీ పాపులను రక్షించడానికి తనను తాను తగ్గించుకొని ఒక చిన్న పట్టణమైన బెత్లెహేములో జన్మించారు. బెత్లెహేం అంటే రొట్టెల గృహము. యేసు ప్రభు వారు యోహాను సువార్త 6వ అధ్యాయం 35లో జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రమును ఆకలిగొనడు. యేసు ప్రభు వారు దావీదు వంశం నుండి వస్తారు కాబట్టి దావీదు జన్మస్థలం బెత్లెహేం అయినందున దేవుడు బెత్లెహేమును యేసు ప్రభు వారి యొక్క జననానికి ప్రాముఖ్యంగా ఎంచుకున్నారు. చూశారు కదా, జ్ఞానులు తెచ్చిన మూడు కానుకలలో దాగి ఉన్న రహస్యము మరియు ఎందుకు బెత్లెహేములో మాత్రమే జన్మనిచ్చారు అనే విషయాల గురించి. యేసు ప్రభు వారి పుట్టిక ఒక కథ కాదు, ప్రవచనాల ఆధారంగా చాలా ఏళ్ల క్రితమే నిర్ణయించిన దేవుని గొప్ప ప్రణాళిక. ఇంకా మరెన్నో అద్భుతమైన బైబిల్ సన్నివేశాలను తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు అందించండి. అలాగే ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. దేవుని పనిలో పాలిభాగస్తులైనందుకు వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.